అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. రైతుల ఖాతాల్లోకి మరొకసారి 2000 మరియు 12,500 రూపాయలను అయితే జమ చేస్తుంది. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక తాజాగా రైతుల ఖాతాల్లోకి మనకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతుల ఖాతాల్లోకి rythu bharosa PM కిసాన్కి సంబంధించి 12 16 విడత 2000 రూపాయలు, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 12,500 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇక గతంలోనే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం వల్ల తాత్కాలికంగా ఈ పంపిణీని అయితే ఆపేశారు. తిరిగి తాజాగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు పంపిణీ అనేది ప్రారంభించారు. ఇక రైతుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో పడని డబ్బులను కూడా ఇప్పుడైతే వేస్తూ ఉన్నారండి. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఇంకా కనుక ఈకేవైసీ చేయకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయకుండా ఉంటే కూడా వెంటనే లింక్ చేసుకొని మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటారు.